హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel. Last వీడియోలో చెప్పేశాను కదండి, మేమైతే తిరుపతి బయలుదేరామని చెప్పి. మేము తిరుపతి స్టేషన్లో దిగేసరికి ఎర్లీ మార్నింగ్ 2:30 అయిందనమాట. స్టేషన్ బయటకు వచ్చేసరికి 2:30 అయింది కదా, ఏమన్నా వెహికల్స్ ఉంటాయా లేదా, అసలు వెళ్తాయా లేదా అని డౌట్ వచ్చింది. కానీ బయటకు వచ్చేసరికి చాలా ప్రైవేట్ జీప్లు, వ్యాన్స్ ఉన్నాయండి. సేమ్ టైప్కి బస్సులు కూడా అవైలబుల్లో ఉన్నాయి. అయితే జీప్లు వచ్చేసి మనకి 1500 to 2000 వరకు చెప్తున్నారండి. మనం బార్గెన్ చేసుకుంటే 1500కి వస్తున్నారు. మేము 1200కి అడిగాం కానీ రానన్నారు. మాకు 1200 కూడా ఎక్కువ అనిపించింది. సో మేము ఇంకా బస్సులో అయితే వెళ్ళిపోయామన్నమాట. బస్సులో ఛార్జెస్ వచ్చేసి పెద్దవాళ్ళకి పిల్లలకి 90 రూపాయలండి. ఇంకా అడల్ట్స్కి వచ్చేసి 110 రూపాయలు అయితే ఛార్జ్ చేశారనమాట. కొండ మీదకి వెహికల్స్ పర్మిషన్ వచ్చేసి 3 o'clock నుంచి ఉంటుందంటండి. మేము వెళ్ళేసరికి ఇంకా 3 అవ్వలేదన్నమాట. మార్నింగ్ 3:30 నుంచి కొండ మీదకి అయితే అలో చేశారనమాట వెహికల్స్ ని. అప్పటి వరకు మేము అక్కడే బస్సులో వెయిట్ చేసామన్నమాట. తిరుమల కొండ దగ్గరకు వచ్చిందన్నారు, ఇంకా గరుడ స్టాట్యూ కనిపించలేదేంటి అని చెప్పి ఒక డౌట్ వచ్చింది నాకు. ఇది చూసిన తర్వాత ఓకే ఇది తిరుపతికి వచ్చాం అనిపించింది. ఇదిగో ఇది చూసారు కదా ఈ గరుడ స్టాట్యూ. నాకు ఈ సీనరీ అంటే చాలా ఇష్టం అండి. టీవీలో చూస్తాం కదా, రియల్ గా చూడాలని చెప్పి ఒక ఎగ్జైట్మెంట్ అనమాట. కొండ మీదకి వెహికల్స్ వెళ్ళిన తర్వాత మన లగేజ్ అయితే చెకింగ్ ఉంటుందండి. ఆ టైంలో బస్ వాళ్ళు సర్వీస్ నెంబర్ చెప్పేసి మన లగేజ్ తో మొత్తం దింపేస్తారు. వాళ్ళైతే ఫ్రంట్ కి వెళ్ళి ఉంటారనమాట. మనం ఇంకా మన లగేజ్ పట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్ గా చెకింగ్ చేసుకొని మనం ఎక్కేయాలన్నమాట బస్సు. కొండపైకి వెళ్ళడానికి మాకైతే 45 మినిట్స్ టైం పట్టిందండి. ఎర్లీ మార్నింగ్ అవడం వల్ల ఇంకా అప్పటికి వెలుతురు రాలేదు. మార్నింగ్ టైంలో జర్నీ అయితే చాలా బాగుంటుందేమో అనిపించింది అనమాట నాకు అయితే. బస్ దిగిన తర్వాత మేమైతే CRO ఆఫీస్కి వెళ్ళాలండి. అక్కడికి వెళ్ళి రూమ్స్ చెకింగ్ తీసుకోవాలన్నమాట మేము. అయితే బస్ దిగిన తర్వాత మా రేవంష్కి వామిటింగ్స్ అయినాయి. అందువలన అక్కడ మేము ఒక 15 మినిట్స్ వెయిట్ చేసేసాము. సో తర్వాత మాకు ఆ చుట్టుపక్కల అందరూ వెళ్ళిపోయారు, బస్సులు లేవు, జీపులు వాళ్ళు ఎవ్వరూ లేరనమాట. CRO ఆఫీస్కి మాకు address తెలియలేదు. అలా నడుచుకుంటూ వెళ్తుంటే కొంచెం దూరంలో ఒక అతను కనిపించారండి. ఆయన్ని సార్ CRO ఆఫీస్కి ఎటు వెళ్ళాలి అని అడిగితే ఆయన చెప్పిన సమాధానానికి నిజంగా మైండ్ బ్లాంక్ అయిపోయిందండి. మీరు దేని మీద వచ్చారు అని అడిగాడు. మేము బస్సులో వచ్చామండి అన్నాము. సో అయితే వెళ్ళి బస్ వాళ్ళని అడగండి అన్నాడు అనమాట, చాలా నిర్లక్ష్యంగా. మేము ఆయన ఏదో ఎత్తుకొని తిప్పమన్నట్టు, ఆయన ఆస్తి ఏదో రాసిమ్మన్నట్టు చెప్పాడు సమాధానం కొట్టినట్టు. ఆ పక్కనే చిన్న హోటల్ ఉందండి. ఆ హోటల్ ఆయన్ని అడిగితే ఆయన చెప్పారనమాట. సో మనం CRO ఆఫీస్కి అసలు ఎటు వెళ్ళాలంటే బస్ దిగిన వెంటనే మనకు ఒక చిన్న ఆర్చ్ కనిపిస్తుందండి. ఆ ఆర్చ్ లోంచి మనం ఒక హాఫ్ కేఎం వెళ్ళిపోతే రైట్ సైడ్ మనకి CRO office board అనేది కనిపిస్తుంది.
మనం ముందుగానే రూమ్స్ బుక్ చేసుకున్నట్లయితే మనం ఏఆర్పి కౌంటర్స్ అని ఉంటాయండి. అక్కడికి వెళ్ళి మన ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అవి చెప్తే వాళ్ళు రిసిప్ట్ అనేది ఇస్తారనమాట. రూమ్స్ ముందుగా బుక్ చేసుకోలేనట్లయితే సిఆర్ఓ ఆఫీస్లో ఇక్కడ ఏఆర్పి కౌంటర్స్ ఆపోజిట్లో జనరల్ బుకింగ్ అని చెప్పి అకామిడేషన్ ఉంటుందండి. అక్కడ స్టెప్స్ డౌన్ దిగి వెళ్తే మనకి చాలాసేపు వెయిట్ చేయాలన్నమాట. క్రౌడ్ అయితే చాలా మంది ఉన్నారనమాట. ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అవి తీసుకొని మనకు రూమ్ అవైలబుల్ ఉన్నవి ఇస్తారంట. మాకు వచ్చిన రూమ్స్ వచ్చేసి వరాహస్వామి విశ్రాంతి భవనంలో వచ్చినాయండి. సిఆర్ఓ ఆఫీస్ నుంచి 3 km అనమాట. మేమైతే జీప్లో వెళ్ళాము. 200 ఛార్జ్ చేశారనమాట. ఈ రూమ్స్ వచ్చేసి ఇవి ఎక్కడో దూరంగా వెళ్ళిపోయి ఉంటాయి. మళ్ళీ గుడికి వెళ్ళాలంటే ఏ జీప్ పట్టుకోవాలో, ఏ బస్ ఎక్కాలో, ఎవరిని అడగాలో అని చెప్పి చాలా డౌట్ పడ్డాము. కానీ మార్నింగ్ మేము 6:20 ఆ టైంలో బయటకు వచ్చి చూస్తే మాకు భలే అనిపించింది నిజంగా. ఎందుకంటే మా రూమ్స్ వచ్చేసి గుడి పక్కనే అనమాట. మేమున్న రూమ్ దగ్గర నుంచి చూస్తే మాకు టెంపుల్ అంతా కూడా వ్యూ ఎంత బాగా కనిపించిందంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం మాకు దొరుకుతుందా లేదా, ఈ జన్మకి ఇది చాలరా బాబు అనిపించింది. ఇంకా దర్శనానికి వెళ్తే ఇంకా ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందా అన్న దీనిలో ఉన్నామన్నమాట. ఇంకా ముందుగా మేము తలనీలాలు ఇవ్వడానికి అని చెప్పి కిందకు వచ్చామన్నమాట. వచ్చి రాగానే అక్కడ కూడా ఇలా గజరాజు మాకు ఆహ్వానం పలుకుతున్నట్టు కనిపించారు.